మోపే వరకు మీ అందరికంటే నాకే ఎక్కువ విలువ కాబట్టి నేనంటేనే మస్తు పాయిరమని ఐదు వందల నోటు. ఏ, నిన్నెవలాడు మీరేమో లావెగురుతుర్రు, దుకాణాలలో నడిచేదే మేమని యాభై ఇరవై పది రూపాయల నోట్లు. మేమేమన్నా తక్కువనా? చెప్తున్నా, పది రూపాయల బిళ్ళ మాత్రం తప్పు లేదుల్లా.
అయితే వద్దంటారు. టెన్ రూపీస్ కాయిన్స్ తీసుకుంటున్నాం మేము, కానీ కస్టమర్ మాత్రం రిటర్న్ ఇస్తే తీసుకోవట్లేదు. కానీ బరాబర్ చెల్లుతాయి. కాయిన్లు అచ్చుపోసి పబ్లిక్లకు సప్లై చేసి ఆర్బీఐ ఆఫీసర్లు ఎన్నో మాటలు చెప్పిండ్రు. ఆఖరికి కేసులు పెడతామని వార్నింగ్ ఇచ్చే కాడికి వచ్చిందంటే చూడండిగా. ఎందుకంటే బ్యాంకులల్లా గుంటలు గుంటలు మోపైనాయట ఎవ్వరు తీసుకోకుంటే. అవన్నీ ఏం చేసుకోవాలి, ఏం కావాలి, నోట్లయితే చెప్పునే చిరుగుతాయి.
అవేర్నెస్ ప్రోగ్రామ్ని కండక్ట్ జరుగుతుంది. సో ఇది మా కెనరా బ్యాంక్ తరపున ప్లస్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మీకు విజ్ఞప్తి చేయడం ఏంటంటే, టెన్ రూపీస్ నో ఎవరైతే రిజెక్ట్ చేస్తారో, అంటే అక్సెప్ట్ చేయరో, వాళ్ళు చట్టపరంగా ఆ, శిక్షార్హులు అవుతారు. సో అందుకని చెప్పి మేము ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ని ఈరోజు కండక్ట్ చేయడం జరుగుతుంది. దయచేసి మీరు ఇలాంటి అపోహలను నమ్మద్దు. టెన్ రూపీస్ Coin పద్నాలుగు రకాల కాయిన్స్ ఉన్నాయి. అది ఏ రకమైన కాయిన్ అయినా చెల్లబడుతుంది అని చెప్పేసి మా కెనరా బ్యాంక్ ద్వారా మేము తెలియజేయడం జరుగుతుంది. Thank you. నా పేరు Madhukar, chief manager, Kadapa main road.